మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం వేపపిండిని సరఫరా చేస్తామని ఇద్దరు వ్యక్తులు యాభై మంది రైతుల నుండి పన్నెండు వేల రూపాయలను వసూలుకు పాల్పడిన యువకులను గ్రామస్తులు పట్టుకున్నారు. కాగా తిరిగి డబ్బులు చెల్లించేందుకు తాము వచ్చామని యువకులు తెలిపారు. విషయం తెలుసుకున్న వ్యవసాయ శాఖ అధికారులు గ్రామానికి చేరుకొని వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి మాట్లాడుతూ గ్రామస్తుల సూచన మేరకు పూర్తి స్థాయిలో విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇలాంటివి గ్రామాల్లో నేరుగా అమ్మే అధికారం ఎవరికీ లేదని, రైతులు ఇలాంటి వారి చేతిలో మోసపోవద్దని కోరారు.
ఎరువులు ఎరువులు సరఫరా చేస్తామని తీసుకున్నారు.
మిమ్మల్ని ఏమంటున్నా ఇప్పుడు మీరు తిరిగి వచ్చిండ్రు మిమ్మల్ని ఏమంటున్నా?
అంటే నువ్వు అనాలి.
సార్
ఎరువులు సరఫరా చేస్తామని ఎన్ని రోజులు
మిమ్మల్ని ఏమంటారు?
వేపపిండి సార్, వేపపిండి.
ఎన్ని రోజుల కొరకు?
నెల అవుతుంది తీసుకొని,
రేపు ఎన్ని రోజుల క్రితం?
నెల అవుతుంది ఎవరి వాళ్ళకి ఇద్దామని డబ్బులు తీసుకున్నాం సార్.
నెల అవుతుంది.
మేము వీళ్ళు నేను ఏం చేయలేదు సార్.
ఇచ్చిరా తెచ్చిరు.
ఇలా వీళ్ళు చేస్తే నేను సార్ సపోర్టింగ్ ఇంకా బతుకుతారు బాగుంటుంది.
ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా అంటున్నావా? ఒక మాట కూడా అంటలేము.
మా ఫోటో ఇట్లా తీసి
వేరే వాళ్ళైతే కొట్టేటోళ్ళు. నేను ఈ ఫోటోకి అయ్యా ఈ జోన్ నాకు టెన్షన్ పడకు. నువ్వు గిదిని గురించి ఎందుకు టెన్షన్ పడతాను?
సార్
ఇప్పుడు మీరు ప్రోడక్ట్ ఏమైనా ఇక్కడ తీసుకొచ్చారా?
చచ్చిపోయిన ఫోటోల గురించి ఎందుకు? ఇది ఎందుకు చెప్పాను నేను?
రాలేదు సార్.
రైతులని చైతన్యపరచడానికి.
ఒకటి
మిమ్మల్ని ఏదో
అంతే అంతే.
మీరేంటంటే మీరేమో రెండు వేలు ఇప్పుడు నువ్వు వచ్చిన రైతు
మిమ్మల్ని ఏదో మీకు డబ్బులు వాపులు ఇస్తామని వచ్చారు కాబట్టి మిమ్మల్ని గిట్ల అంటలేము.
చిల్లర కూడా తీసుకుని వంద రూపాయలు నోటు, ఎందుకంటే చిల్లర కావాలి కదా, పది
ఎవరి ద్వారా నిన్ను ఎవరు
అవునవును,
రూపాయలు పన్నెండు వేలు సార్ అంత పడుతుంది.
పంపించారు?
మేము మోసం చేసి పెట్టాలంటే ఊళ్ళో కదా మళ్ళీ రాకపోదాం,
రాకపోదురా
ఎవరు?
అవునా కదా సార్?
ఆయన ద్వారా.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాం.
అవును, ఇప్పుడు నీ సరే బాబు, ఇప్పుడు మీ ఇప్పుడు నిన్ను పంపించింది ఎవరు?
వీళ్ళిద్దరు స్కూల్లోకి వచ్చింది, నేను కాదు,
నీకు సూపర్వైజ్ చేసింది ఎవరు?
నేనే. వీళ్ళు అన్నయ్య రా అంటే వచ్చేసాం.
అవును కరెక్టే. ఇప్పుడు నీకు సూపర్వైజ్ చేసింది ఎవరు?
సుబ్రహ్మ ఏం లేదు, మాకు మేమే డిసైడ్ అయినాం సార్ చేసుకుందామని.
మీకు ఇప్పుడు ప్రోడక్ట్ రేటుకి తెద్దాం అనుకున్నారు?
అది గుంటూరులో అయితే మంచిగా ఉంటుంది సార్.
ఏ తయారు చేస్తారు? ఆ గుంటూరు ఎట్లా మీ ఫోన్ చేసి ఆర్డర్ చేస్తారా లేకపోతే మీకు ఏమన్నా?
అదే ఫోన్ చేసే సార్. అది కంపెనీలో ఆటోనగర్లో వేపిండి మ్యానుఫ్యాక్చరింగ్
ఇప్పుడు తెచ్చిన షాంపుల్స్ లేవు, ఒక్కటి రెండు లేవు బ్యాగులు.
లేవు మాకు ఎక్కడ ఎక్కంటే సార్ జగిత్యాల ఎక్కడ మా
సరే, ఇప్పుడు యాజ్
ఇప్పుడు మరి ఇన్ని పైసలు ఎందుకు
భూములు ఎక్కడ.
యాజ్ it ఈజ్గా ఇటు చూడు, యాజ్
వసూలు చేసారు? ఇన్ని ఎందుకు వసూలు చేసారు?
అదే అక్కడ మాకు నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది సార్.
ఇప్పుడు వంద మందిలో ఒక్కళ్ళు ఇద్దరన్నా కావాలంటారు కదా, వంద మంది వద్దన్నారు కదా
కరెక్ట్ సార్. అక్కడ నాలుగు వందల యాభై రూపాయలకు ఇస్తారు సార్. నాలుగు వందల యాభై రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ ఎనభై రూపాయలు తొంభై రూపాయలు పడుతుంది ఇక్కడికి.
బాబు.
అంటే ఒక ముప్పై రూపాయల దాకా మాకు మిగులుతాయి.
సరే, ఇప్పుడు అవి ఇప్పుడు తెప్పి ఇప్పుడు అది
ఆ ముప్పై రూపాయల కోసం మేము ఇదంతా
అది కాదా, ఇప్పుడు మీరు మీరు వట్టే కమిషన్ మీద అమ్ముడు
ఎవరికో ఫోన్ చేసి ఇప్పుడు ఎవరికి చేస్తావు నువ్వు ఫోన్?
కమిషన్ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు
కానీ కానీ అసలు అసలు దారు ఇప్పుడు తయారు చేసేటోడు ఎవడు వాళ్ళని తెప్పిరు తయారుదారు ప్లస్ ఇంకా మన ఇప్పుడు ఉన్నారు కదా
తయారు
ఇప్పుడు నీకు నాలుగు వందల యాభై ఇస్తారు కదా, నువ్వు ఒక నీకు ఇంకో పదివేలు ఇస్తాము, ఓ వెయ్యి బస్తాలు ఆర్డర్ పెట్టి, ఓ వెయ్యి బస్తాలు ఇక్కడ దించు, వాడతాడు
తయారుదారు కాక
ఇంకా చేస్తాం సార్ ఇది. ఇంకా
అట్లా
మళ్ళా వచ్చింది.
పని చేస్తాం ఏమేమి.
లక్ష్మీపురం వచ్చినాం, లక్ష్మీపురమే ఉన్నామే. నిన్న ఇన్సిడెంట్ జరిగింది, వచ్చినాం.
దాన్ని ఆ మల్లికార్జున industries ఎవరో వాళ్ళ వాళ్ళకు మీరు డైరెక్ట్ అయితే ఇండస్ట్రీకి పోరు.
Mallikarjuna industry, Shri Mallikarjuna industry sir.
దాని దానికి సేల్స్ అతను ఉంటాడు కదా, ఆ సేల్స్ అతను రమ్మను, బాజాబ్తా తీసుకురమ్మని.
Sir
అదే మేము బాజాబ్తా ఇది మేము సర్టిఫైడ్, ఇది మాకు అన్ని తీర్లు లీగల్గా ఉన్నాయి.
రైతులు సాటిస్ఫై అవుతారని.
మేము ఇంకా మా లైఫ్ రిస్క్ తీసుకోలేం. మేము సపరేట్ పని చేస్తే ఇంటికా ఉంటాం. ఇంకా
ఆడ ఆడపిల్లలు కూడా
పోయినసారి ఆడపిల్లలు లక్షలు.
మాకు తెలియదు కదా సార్.
నేను అసలు ఇటువంటి నంబర్ ఎన్నడూ ఒక రూపాయి రాపేయలేదు. అటువంటి పెద్ద పెద్ద రైతుల పేర్లు చూసి బుధ జనార్దన్, ఎలమల్రెడ్డి అంత పెద్ద పెద్ద విచారం నేను గిల్లు గిల్లో రాయించిన చెప్పి నేను వాళ్ళ పేరు చూసి నేను మోసపోయాను.
ఫోన్ నెంబర్
మా అశోక్ కుమార్ సార్ బెదిరి బెదిరింపున్నాడు సార్ ఆయన బాగా.
మన అశోక్ కుమార్ సార్ బెదిరిస్తుండట ఇలా బాసు.
ఏ లేదు సార్, మేము అట్లా
మీరు కాదు, మీరు కాదు, అందుకొరకే
మీరు కాదు బాబు.
మా కాడ అసలు నెంబరే లేదు.
చెప్తున్నాం. మీ డాన్, మీ డాన్, మీ కంపెనీ డీలర్ మెయిన్.
ఎక్కడ మీ మెయిన్ హెడ్ ఆఫీస్ ఎక్కడ? వరంగల్ హెడ్ ఆఫీసా? అక్కడ నుండి వస్తుందా?
మేము మేము అసలు ఫస్ట్ మా ఇంటికి వచ్చారు, వచ్చిందా నేను లేను, లేకుండా మళ్ళీ చేసారు, మళ్ళీ కాల్ చేసారు. కాల్ చేసినాక సార్ మీ ఇంటికాడనే ఉన్నామని అన్నారు. అన్న తర్వాత నేను ఎందుకయ్యా బాబు మాకు అసలు ఇప్పుడు ఇవి బయట డబ్బులు లేవు అట్లా ఇట్లా అని కూడా వాళ్ళు ఏం చేశారంటే, ఏ సార్ మీరు అట్లా ఈ సార్ ఈ సార్ ఇతడు తీసుకోడు, ఈ మాకు యాపపిండి ఎరువు ఇస్తానని వచ్చారు వాళ్ళు.
ఏం ఎరువులు ఇస్తా అని చెప్పి వచ్చిర్రు? ఉమ్.
యాపపిండి ఎరువు ఇస్తానని వచ్చారు.
ఉమ్.
యాపపిండి ఎరువు ఇస్తానాక మేము అనుకున్నామంటే యాపపిండి ఎరువే కావచ్చు అని చెప్పి అనుకున్న తర్వాత మా మా మిస్సెస్ కూడా ఏం చేసిందంటే, ఏ కంపల్సరీ పక్క వాళ్ళు వాడుతున్నారు కదా మనం కూడా వాడాలని చెప్పి ఆమె బాధ్యత చెప్పింది. చెప్పి అయితే పైసలు డబ్బులు ఇచ్చేసింది, నాలుగు వందల రూపాయలు ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత మేము అయితే మళ్ళీ తిరిగి ఆ దాదాపు అంటే దాదాపు ఒక యాభై మంది రైతుల దగ్గర ఇదే తీసుకున్నారు డబ్బులు.
ఉమ్.
ఏది మన బస్తాకు ఆరు వందల రూపాయల బస్తాకు దాని వాల్యుయేషన్ అయితే బస్తాకు వంద రూపాయలు చొప్పున డిపాజిట్ తీసుకున్నారు వాళ్ళు. డిపాజిట్ తీసుకుని అయితే వెళ్ళిపోయారు. ఇక వెళ్ళిపోయినాక మేము అయితే ఇటు తిరసానికి ఇటు మేము ఆఫీస్కి వచ్చేవాళ్ళ మా ఏడీ గారు, రిటైర్ ఏడీ గారు అశోక్ కుమార్ సార్ గారు, మా సర్పంచ్, మా ఏది మా సొసైటీ డైరెక్టర్లు అందరూ కలిసి ఇది డూప్లికేట్ మీరు ఎట్టించారు అని చెప్పని అప్పుడు వీళ్ళు చెప్పేప్పటికే మాకు అర్థమైపోయింది. అంతదాకా మాకు అర్థం కాలేదు అసలు ఈ డూప్లికేట్ నిజమా అనేది మాకు అర్థం కాలేదు. అదే మళ్ళీ వెనక మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేసినాక తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టింది కదా, రాలే. రాకుండా మళ్ళీ మొన్న మా ఎస్ఐ గారు వాళ్ళందరూ చేసారంటే మా సారు గిట్ట వాళ్ళు వచ్చినాక ఆయన రసీదు తీసుకురాపోయని రసీదు అని చెప్పారు. రసీదు చూపించినాం. చూపించిన తర్వాత ఆయన హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఇవాళ వచ్చిర్రు అంటే దాదాపు ఇప్పుడు ఈ ప్రక్రియ జరిగి దాదాపు ఒక ఇరవై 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 రోజులు అవుతుంది మ్యాక్సిమం, నెల నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల ప్రక్రియని ఇప్పుడు ఇట్లా చేసి ఇటువంటి ఈ తర్వాత ఇటువంటి మోసం జరగకుండా ఉండాలంటే ఇటువంటి కంపెనీలు అరికట్టి కరెక్ట్ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఇటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఏ శిక్షణ వేసి.
ఇక వీళ్ళు రాలే, ఇక ఊళ్ళకి రాలే. ఊళ్ళకి రాకపోయేసరికల్లా మేము అందరం మళ్ళీ ఏవో సార్ ఎస్ఐ గారు వచ్చినప్పుడు కంప్లైంట్ చేసేటికి కంప్లైంట్ చేస్తే వీళ్ళ హెడ్ ఆఫీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వీళ్ళు ఏ రైతు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తుండలేదు, చెప్పులేదు. అయితే ఈరోజు వచ్చిర్రు, వచ్చి మీ డబ్బులు మీకు వాపస్ ఇస్తామని వచ్చిర్రు. కానీ ఇది ఇదైతే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క బస్తాకు ఆరు వందల యాభై రూపాయలు అంటున్నారు. కానీ ఇది ఇది ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఇది ఈ ఎరువు కూడా మరి మొత్తం నకిలీ ఎరువే. అసలు వేప వేప.
గత నాలుగు రోజుల క్రితం నేను వ్యవసాయ అధికారి మరియు జగిత్యాల రూరల్ ఎస్ఐ గారు కిరణ్ బాబు సార్ ఇద్దరం వచ్చి జాయింట్ జాయింట్ రైడింగ్లో ఇక్కడ లక్ష్మీపూర్ రావడం జరిగింది. ఫర్టిలైజర్ షాపులు తనిఖీ చేయగా ఇక్కడ అభ్యుదయ రైతులు కొందరు వచ్చి మాకు అడ్వాన్స్ అన్నదాత బయోకెమ్ వాళ్ళు వరంగల్ వారు సార్ మా దగ్గర అడ్వాన్స్ తీసుకున్న రిసిప్ట్లు చూపించడం జరిగింది. అటువంటి మెటీరియల్ కూడా వాళ్ళకి ఏం అందలేదు. యాక్చువల్గా యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి ఎలాంటి అధికారం కూడా లేదు ఊర్లో పోయి బయో కానీ ఇది అనాథరైజ్డ్ మెటీరియల్ పూర్తిగా. మరి ఈ రసీదుల ప్రకారంగా నేను మా ఏడియా గారు కూడా వస్తున్నారు, ఒకసారి విశ్లేషించి తప్పకుండా మా యాక్ట్ ప్రకారంగా ఏ విధంగా మేము చర్య తీసుకున్నాం.